రాజు అయితే ఇంకా కావ్యాని ఎంతగా అడిగినా తన మనసులో మాట అయితే చెప్తుంది. ఇప్పుడు మన ఇద్దరం పూజ చేసి చేసేటప్పుడు మీ మన ఇద్దరి మీద అక్షింతలు వేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఎంత సంతోషం ఇచ్చారో తెలుసా కళావతి గారు అని చెప్పనంటే, మీకు నా మనసులో బాధ ఎలా చెప్పను, నేను కడుపుతో ఉన్నానని మీరు నా భర్త అని చెప్పనని మీకు తెలిసే తెలిస్తే మీ నరాలు దెబ్బతింటాయని చెప్పనని నేను గమ్ముగా ఉన్నాను, లేదంటే మిమ్మల్ని మీరే నా భర్త అని చెప్పని మళ్ళీ నేను కొత్తగా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పనని తను బాధపడుతూ ఉంటుంది. తను ప్రెగ్నెంట్ అన్న విషయం ఎవరికి ఇంట్లో ఇంతవరకు తెలియదు అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా రామ్తో అయితే చాలా కోపంగా మాట్లాడేసరికి ఇంకా నేను అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పని అక్కడి నుంచి అయితే చెప్పేస్తాడు. ఇంకా బామ్మగారు అపర్ణ అందరూ అయితే కావ్యాన్ని అయితే తిడతారు. నువ్వు నీ భర్తనే కదా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావు, ఎందుకు నువ్వు తనతో అలా చెప్పావు, ఇప్పుడు తన మనసు బాధపడి తను అమెరికాకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పనని ఇంకా అందరూ అంటుంటే నా బాధ ఎందుకు పట్టించుకోవట్లేదు, నేను ఏ పొజిషన్లో ఉన్నానో మీకేమైనా తెలుసా అని చెప్పని అంటూ ఉంటే, నువ్వేదైనా మనసులో పెట్టుకొని నువ్వు బాధపడితే మాకు ఎలా తెలుస్తుంది కావ్య అంటే, ఇప్పుడు తను వెళ్ళిపోతున్నాడు అంటే అది వెళ్ళిపోయేదాన్ని నువ్వే ఆపాలి అని చెప్పనంటే ఇంకా యామిని అయితే ఫోన్ చేసి నీ వల్లే మా బావ ఇప్పుడు నాతో పాటు అమెరికాకు వచ్చేస్తున్నాడు, చాలా thanks Kavya అని చెప్పనని అంటూ ఉంటే ఒక పక్క తన్ని ఆపాలని చెప్పనని అనుకుంటున్నా మళ్ళీ తన్ని నా అని చెప్పనని తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అసలు డాక్టర్ని పట్టుకుంటే అసలు విషయం తెలుస్తుందని చెప్పనని, ఇదంతా యామిని ఆడించే నాటకం అని చెప్పనని తనకి తెలిసిపోతుంది. నువ్వు తెలిసిపోయినప్పటికీ సరే ఇప్పుడు నీ మొగుడిని ఎలా చేసుకుంటావు చూడు, ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నాడు అమెరికాకి వెళ్ళడంలో, ఇప్పుడు నీ మొగుడు నువ్వు కాపాడుకో అని చెప్పని.